మాంసపు గుండెలు నీకు ఇస్తాడు. ఈ యొక్క నూతన హృదయాన్ని ఇస్తే తప్ప నువ్వు ఆ పునరుద్ధాన శక్తిని పొందలేవు. ఇదిగో మీకంటే ముందుగా ఆయన గలిలయకు వెళ్ళాడు. అందరూ కలిసి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ఒకసారి రెండు చేతులు పైకి పెడదాం ఒకసారి. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రములు ప్రభువా. మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, స్తుతి మహిమ. అందరూ రెండు చేతులు పైకి పెడదాం. ప్రభావము నీకే ప్రభు, స్తుతి మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు. ఆరాధన, ఆరాధన నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే. ఆయన మనకంటే ముందుగానే గలిలయకు వెళ్ళిపోయాడు. దేవదూత చెబుతుంది, మీరు గలిలయకు వెళితే ఆయన చూస్తారు అని. గలిలయకు నువ్వు వెళ్ళాలంటే కనుక నీకు ఆయనకు మధ్యన బండ రాయిగా ఉండిపోయి రాతి హృదయాన్ని తొలగించేసుకోవాలి నీవు. ఆ రాతి హృదయం తొలగించబడాలంటే నీవు మరలా నూతన సృష్టిగా మార్చబడాలి, క్రొత్తగా జన్మించాలి, పునరుత్థాన శక్తిలోనికి నువ్వు రావాలి. పునరుత్థాన శక్తి నువ్వు పొందాలంటే సృష్టి అంతటిలో ప్రథమ ఫలంగా ఉండినట్లు సత్యవాక్యం వలన మరలా మనం జన్మించాలట. ప్రియులారా, మనం ఖాళీ సమాధిని చూడటానికి కాదు వచ్చింది, ఏ సజీవుడైన యేసయ్యను చూడటానికి వచ్చాం. ఆయన నీకు కనిపించాలంటే, నీవు ఈ లోకములో ధైర్యంగా నువ్వు జీవించాలంటే కనుక యేసయ్యను చూడాలి. యేసు ప్రభుని చూస్తే ధైర్యం ఉంటుంది, ఖాళీ సమాధిని చూస్తే కనుక భయం కలుగుతుంది. దేవదూత చెప్తుంది, భయపడకండి, ఇదిగో ఆయన ముందుగానే గలిలయకు వెళ్ళిపోయాడు, నీకు ముందుగానే నివాస స్థలం ఏర్పాటు చేయడానికి పరలోక పట్టణానికి ఆయన తండ్రి కుడి పార్శ్వమున విజ్ఞాపన చేస్తున్నాడు ఆయన. నీవు కూడా లోకములో నీకు బాధ్యతనిచ్చాడు దేవుడు. ఆ బాధ్యత ఏమిటో తెలుసా? సర్వ సృష్టికి దేవుని యొక్క వాక్యాలను లోకానికి తెలియజేసి శిష్యులను ప్రభు దగ్గరికి ఏ విధంగా నడిపించారో, వార్తలు ఏ విధంగా వారిద్దరు శిష్యులకు చేరుస్తారో, మనము కూడా అదే పరిచర్య కొనసాగించాలి. ఈ రోజున ఆయన నీ కోసం పరలోక పట్టణం ఎదురు చూస్తున్నాడు. వెళదాం మనందరూ పరలోక పట్టణానికి. దేవానికి స్తోత్రము, స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధుడా, మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, కృప కనికరాలు కలిగిన మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఇంతవరకు నీ కృపలో భద్రపరిచి పునరుత్థాన శక్తిని మాకు ఇచ్చావు ప్రభువా. నాయన, నువ్వు తిరిగి లేచిన సజీవుడని సెలవిచ్చావు నాయన. ఆది అంతము నేనే అన్నావు ప్రభువా. ఇదిగో నేను మృతుడనైతిని గాని సదాకాలము సజీవుడు నేను సెలవిచ్చావు ప్రభువా. నాయన, నీకు మరణము లేదు నా తండ్రి, నీకు మరణము లేని దేవాతి దేవుడు నీ ఒక్కడవే ప్రభువా.